మీకు తెలుసా అండి, పేలాల పిండి అన్నది ఎందుకు ఈ రోజున తింటారు అన్న విషయం మీకు తెలుసా? తెలియకపోతే ఇప్పుడు వినండి. బయట ఉండే టెంపరేచర్కి అనుగుణంగా మన దేహం కూడా అనేక మార్పులు చెందుతూ ఉంటుంది కదా. గ్రీష్మ ఋతువు ముగిసిపోయి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కదండి ఇది. కాబట్టి మన దేహంలో ఈ పిండి వేడిని కలుగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ అవకాశాలన్నింటినీ ఇది తిప్పికొడుతుంది. అందుకనే పేలాల పిండి అన్నది ఈరోజు కంపల్సరిగా తినాలి అని చెప్తారు. ఈరోజు తిన్నామనుకోండి, మనకి నచ్చింది అనుకోండి, ఆ తర్వాత కూడా తింటూ ఉంటాం. అలా తినడం వల్ల మన బాడీలో వేడి అన్నది పెరిగి బయట ఉండే వ్యాధుల నుంచి తట్టుకునే శక్తిని ఇస్తుంది. తొలి ఏకాదశి గురించి తెలియని ఎన్నో విషయాల్ని క్లియర్గా ఫుల్ వీడియోలో చెప్పడం జరిగింది. ఫుల్ వీడియో లింక్ కింద ఇవ్వడం జరుగుతుంది, తప్పకుండా వీక్షించండి.